హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటోనండి, చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అంటే నేను 3 days నుంచి వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు కదా, అందుకని చెప్పి. ఏంటి కారణం అంటే నాకు అయితే పీరియడ్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా, అంటే ఒక 1 వీక్ ముందే వచ్చినట్టుగా అనిపించి అస్సలు ఒంట్లో అయితే బాగాలేదనమాట. దానికోసం అయితే నేను వీడియో అనేది షూట్ అయితే చేయలేదండి. ఇది ఎప్పుడు తీసిన వీడియో అనేది అంటే నేను వర్షం పడుతుందని చెప్పి షార్ట్ వీడియో అయితే పెట్టాను, అప్పుడు తీసిన వీడియో. ఆ రోజు నేను ఇంట్లో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశానండి. ఆ రోజైతే చాలా బాగుంది, వర్షం అయితే భలే వచ్చింది. ఈ బుడద ఏంటంటే మా ఇంటి వెనకాల పాప, నేను వీడియో తీస్తూ ఉంటే ఇంక అసలు నా వెనక వెనకే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఎత్తుకోమని చెప్పి అవన్నీ చూపించమని అంటూ ఉంటుంది. దాన్ని అలా కూర్చోబెట్టి నేను వీడియో క్లిప్స్ అనేది తీసుకుంటున్నాను. ఆ రోజు చాలా వాన వచ్చిందండి, అంతే చల్లగా ఉందన్నమాట. మాకు వెదర్ అంతా కూడా చాలా చేంజ్ అయిపోయింది ఒక్క రోజులోనే. దాంతోపాటు నెక్స్ట్ డే కూడా వర్షం పడుతుంది అన్నారు. కాకపోతే నెక్స్ట్ డే అయితే వర్షం ఏం పడలేదు, కొంచెం ఏదో అలా ఈవినింగ్ అయ్యేసరికి చల్లగా అయితే ఉండింది. ఇక్కడ ఇది ఏం చేస్తుందంటే రోజు ఆ చీపురు ఒకటి పట్టుకొచ్చి బయట ఊడుస్తూ ఉంటుంది అనమాట. అలా ఊడవటం దానికి అలవాటు. నేను ఊడుస్తున్న ఇల్లు, వాళ్ళ అమ్మ ఇల్లు ఊడుస్తున్నా, ఇది ఒక దాని చీపురు తెచ్చుకొని అది కూడా ఊడుస్తూ ఉంటుంది, మాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. అయితే నిన్న శ్రీరామనవమి అండి. కాకపోతే ఈ పీరియడ్స్ వల్ల శ్రీరామనవమి అయితే చేసుకోలేకపోయాము. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను దానికి. పానకం కోసం మొత్తం బయటంతా తిరిగామన్నమాట. అంటే సండే కదా కూరగాయలు తెచ్చుకుందాం అని చెప్పి వెళ్ళి పానకం కోసం చూసాము. పానకం అయితే దొరికింది, తాగామండి మేము. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే ఆ రోజు నేను టమాటా పులావ్ అయితే ప్లెయిన్గా చేశాను అనమాట. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా రెసిపీ అయితే చూపిస్తాను మీకు. ఇంకా నాకు ఆ రోజు కొన్ని పనులు అయితే ఉండిపోయినాయి. వాషింగ్ మిషన్ పాడైపోయింది అన్నాను కదా, దానికోసం అయితే బట్టలు ఉతకాల్సి వచ్చింది. అయిగోండి ఆరిపోయినవి నేనైతే మడత పెట్టడానికి అక్కడ పెట్టాను. ఈ బుడ్డది మాత్రం నన్ను వదిలిపెట్టదనమాట, వెనకాలే తిరుగుతూ ఉంటుంది అలా పని చేసుకున్నంతసేపు. ఈ బట్టలు అయితే మడత పెట్టి లోపల పెట్టాలి. దాంతోపాటు నేను నిన్న ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తూ ఉండిపోయాను. ఎందుకంటే మిషన్కి సంబంధించి ఒక పార్ట్ అయితే ఇరిగిపోయింది. అది ఇరిగిపోవడం వల్ల నాకు క్లాత్ ముందుకెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు అనమాట. దానికోసం అని చెప్పి రిపేర్ చేయించడానికి అయితే తీసుకుని వెళ్ళి రిపేర్ అయితే చేయించుకొచ్చామండి. పళ్ళ సెట్ అనేది విరిగిపోయిందంట దీనిది. నేను స్టిచ్ చేస్తుంటే విరిగిపోయి కింద పడిపోయింది. ఏంటో అనుకున్నాను, ఇదైతే ఇలా విరిగిపోయి వచ్చింది. బట్ ఓకే, నేనైతే రిపేర్ చేయించుకొచ్చేసాను. నెక్స్ట్ నుంచి స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేయాలి. చాలా బ్లౌజెస్ ఉన్నాయండి, అవన్నీ కుట్టడంతోనే సరిపోతుంది నాకు.
దానికి కొంత వీడియోస్ తీయడానికి అనేది అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు దానికి ఏది ఎలా యూజ్ చేసుకోవాలనేది కరెక్ట్గా తెలుసండి బాబు. ఇప్పుడు పిల్లలకి అస్సలు చెప్పక్కర్లేదు, దీన్ని చూస్తూ ఉంటే అదే అనిపిస్తూ ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా విషయాలు చెప్తాను. Thank you so much watching this video.